ఆరనీకుమాయి దీపం అన్సే ఝాన్సీ.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నాకు కనబడుతుంది. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే మేము ఇంట్లో వచ్చి కరెక్ట్గా సంవత్సరం అయితే అయిందండి. అంటే ఇంట్లోకి రాగానే పాలు పొంగించుకుంటారు కదా, అంతా మంచిగా ఉండాలని చెప్పానని ఎప్పుడు తొహతొహలాడుతూ చక్కగా వండుకుని పెట్టుకుని పిల్లల పాప అదే పిల్ల పాపలతో ఉండాలని చెప్పాను నిండుగా. సేమ్ అదే ప్రాసెస్ అప్పుడు నేను మా ఆడబిడ్డ చేత పంపించాను కదండి. ఇప్పుడైతే నేనే పొంగించుకుని పిల్లలకి ఏదైనా స్వీట్ చేద్దామని చెప్పానని అనుకున్నాను. అదేవిధంగా ఇంట్లోకి వచ్చిన సందర్భంగా అయితే ఈరోజు నా పుట్టినరోజు అండి. మీరు అందరూ కూడా
ఇంట్లోకి వచ్చిన సందర్భం నీ పుట్టినరోజు, నీ పుట్టినరోజు సందర్భంగా ఇంట్లోకి వచ్చావా?
నా పుట్టినరోజు కాబట్టి అదే నా పుట్టినరోజు నాడే ఇంట్లోకి రావాలని చెప్పారని అనుకున్నాం కదండి.
ఏందో చదువుతుంది, ఏం చదువుతుంది అమ్మ? మనిషి ఏం చదువుతుంది? ఏం తింటున్నావు నువ్వు?
బూందీ, నిమ్మకాయ,
బూందీని ఏదో చేసుకొచ్చావే,
నిమ్మకాయ
ఉల్లిపాయ.
నిమ్మకాయ ఉల్లిపాయ వేసి చాట్ చేసిందండి, బూందీ చాట్ చేసింది. ఏమా తిను.
బాగుంది. ఆ మొత్తానికి అయితే అంటే పుట్టినరోజు అని ముందు తలారా స్నానం చేసి చక్కగా అయితే పట్టు చీర కట్టుకున్నాను.
ఏదో చెప్పు.
ఇది చీర బాగుంది కదండి. ఇది నాకు రాధక్క పంపించింది చీర. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇకైతే వంటగదిలోకి వెళ్ళిపోయి ముందు పాలు పొంగి చేసుకుని వంట అయితే చేసేసుకోవాలి. దండి
వెళ్ళండి పోండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి పోండి, అందరూ వెళ్ళండి.
దండి నువ్వు రావేంటి?
నేను ఆడికి ఎన్ని చూస్తా ఉంటా ఇట్లా.
ఎక్కడి నుంచి?
పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
బాయ్ చేస్తా.
బాయ్. వెళ్తా, హ్యాపీ చెప్తున్నా.
బాయ్ మా బాయ్ నాన్న.
బాయ్. నీ సంగతి ఏంది? ఎడకొచ్చా? వచ్చింది ఆ సైకిల్ దొక్కుతా నీకు? తొక్కు ఒకసారి చూద్దాం.
అమ్మ పట్టుకోవాలి.
పట్టుకుంటూ నువ్వు దొక్కేది ఏంది? చిన్న పిల్లడేం దొక్కుతాడు.
నువ్వు దిగుతావు,
నేను దొక్కుతా పట్టుకుంటే.
నువ్వే నేర్పించావు కదా మరి అక్క ఎలకే.
సర్రా, మరి నీకెవరు నేర్పియాలి?
నువ్వే ఎప్పుడైనా కానీ.
ఎప్పుడు? సరే. కోపాలు చాలండి శ్రీమతి గారు పాట వేసామంటే క్లైమ్ వచ్చిందని నేనే పాడతాను. ఫాడనా ఫాట?
పాడు పాట నా కోసం.
నేను ఫాడితే ఫరిగెత్తుతారు,
లేదు నేను నుంచి వింటాను.
ఫరులందరూ ఫారిపోతారు.
పరులందరూ ఉండండి ఈరోజు.
దాంట్లో పాలు పాలు పొంగిపోద్ది కదా.
పాలు కుక్కర్లో పోసి పొంగితే ఎట్టుండిద్ది అంటావు?
కుక్కర్లో
పోసి పొంగిస్తే ఎట్టుండిద్ది?
పొంగియచ్చు, మొత్తం పోయిద్ది. పాలు పొంగడమే లేటు. చింతలేదా
ఇదండి ఈ వంటగదిలో కొంచెం అంటే వీడియో తీసుకుంటానికి వెలుతురు ఇంకా ఎక్కువ ఉండిద్ది అని చెప్పి అక్కడ ఏదైతే ఎల్లో లైట్ ఉందో ఆ ఎల్లో లైట్ తీసేసి ఎల్ఈడి బల్బ్ పెట్టా.
పెట్టే
ఇప్పుడు చూడండి తేడా తెలిసిద్ది మీకు. చూసారా?
మెరుపు వచ్చింది.
చీకట్లో చీకట్లో ఉన్న మిమ్మల్ని వెలుతురులోకి తీసుకొచ్చా.
Thanks.
Yes, అవునా సితారగాడు?
పిల్లలు పొద్దున్నే వెళ్ళిపోవాలి కదండి, అందువల్ల అయితే ఏం శుభ్రం చేయలేదు. ఈ ముప్పై సంవత్సరాలు, అమ్మో నాకు ముప్పై సంవత్సరాలు వచ్చినాయండి ఈ రోజుతో అయితే. ఈ ముప్పై సంవత్సరాల నా ప్రయాణంలో నా పుట్టినరోజుల్లో ఫస్ట్ ఫస్ట్గా తలరపాటి తలస్నానం చేసింది అయితే ఈ రోజేనమాట. అందువల్ల ఏమి నేను శుభ్రం చేయలేదు. వీళ్ళు ఎటోళ్ళు అటు పంపించేసినాకైతే శుభ్రం చేసుకుంటానండి. వచ్చేసింది తర్వాత happy birthday house, happy birthday మనిల్లు, happy birthday Jhansi, happy birthday అమ్మ. నా పాట నేనే, నా డప్పు నేనే కొట్టుకున్నట్టుంది. రెండోది
ఎందుకు పాలు అంతా వేస్ట్గా పోగొడతాం అట్లా?
మూడోది
అలా అనుకోకూడదు, అసలు అటు పోయి నేను కూడా అనుకోకూడదు.
నాకు ఇస్తే నేను తాగేవాడిని కదా. అవి
రేపు కావాలంటే మనకు ఎక్స్ట్రా పోసుకొచ్చిస్తా.
మాలిక్యూల్స్.
ఇల్లు.
ఎవడు లోపల లోపల నుంచి బొబ్బులు కమ్ముతున్నాడు బయటికి? ఏం సీతారా, ఎవరు లోపల బొబ్బులు కమ్ముతున్నారు బయటికి? బుడగ వస్తుంది.
అయ్యా అత్తమే
అది ఎవరు నూతేనే వచ్చేది.
నాకు ఏమన్నా పాలు ఉంటుంది. నాకు తెలిసి ఎవరు వస్తున్నారు పాలు పోతుంది, ఆగిపోతుంది, వస్తుంది, ఆగిపోతుంది.
చెప్పు.
ఇల్లు లాగుంది. ఇగో ఇది పై కప్పు, ఇది ఇల్లు.
వాక్యం లేదు వండితే నీ గిన్నె.
నిండి పొంగి పొర్లును. అటు రీతిగా మా యొక్క సంసారం కూడా నిండి పొంగి పొర్లాలని మీరు అందరూ కోరుకోండి. ఆ కారణం చేత ఈరోజు నేను పాలు అయితే పొంగియాలని చెప్పానని కోరుకున్నాను అనమాట.
దీన్ని బట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది, మన గిన్నె ప్రతిరోజు పొంగితే ఇంకా బాగుండిద్దే.
ఏంది బాగుండిద్ది, పొంగిద్దా?
అదే అదే ఇప్పుడు సంవత్సరంకి ఒకసారి పొంగితేనే సంవత్సరం అంతా బాగున్నప్పుడు రోజు పొంగితే రోజు బాగుండిద్దిగా.
అవును, అందుకే అన్నం వచ్చేటప్పుడు పొంగేస్తాను
అన్నం కాదు పాలు.
పాలు. ముందుగానైతే బెల్లం, బియ్యం, కందిపప్పు అయితే మూడు వేసి నానబెట్టానండి. అంటే తొందరగా ఉడికితే, అంటే తొందరగా నానితే ఉడుకుతుంది కదా అని చెప్పానని అలవాట్లో పొరపాటు అండి, అవన్నీ మీరు వదిలేయాలి.
తొందరగా ఉడికితే తొందరగా నానిద్ది. పొయ్యి ఈఎంఐ పాలు
అయ్యే మరి హర్షాడు పాలు. ఇప్పుడు కాసిన నీళ్ళు ఏమా,
మొత్తం పొంగిచ్చావు, ఇంకేముండే ఆడ? కూర్చుని పొంగిస్తారు, మొత్తం పొంగిస్తారా?
నీళ్ళు ఏమా, అది గిన్నె పెద్దది అయిపోయింది అందులో.
ఎందుకు ఛాన్స్ అది? నేను ఇట్లా కూర్చుని గడ్డం కింద చేయి పెట్టుకుని అంటా ఉంటా.
ఇది మీడియం.
రాత్రి ఏం ఘనకార్యం చేసింది చెప్పు.
అమ్మో రాత్రి అండి నేను నిద్రపోతున్నాను, పుట్టినరోజు కదా అని చెప్పానని. ఏంది అలా వచ్చేటప్పుడు రాత్రి
అవన్నీ నా వీడియోలో చూసేసారండి.
చూశారు కదా, ఏం నిద్రపోతున్నా ఏం లేదు కదా అంటలే అని చెప్పానండి. అంటే తెలిసిద్ది కదా అన్న, అది కూడా అయిపోయింది కదా.
అది కూడా అయిపోయింది. అసలు ఏం చేసావు అది చెప్పు, డైరెక్ట్ పాయింట్కి రా, పాయింట్కి రా, సాగదీవాకు.
అనిల్ కొట్టేదాన్ని, అనిల్ కొట్టేదాన్ని
అది కాదు తిక్కల మొహం నాన్న, అక్కడ ఏం చేసావు చెప్పు, గ్యాస్ కాడ ఏం చేసావు అది చెప్పు.
అక్కడ. రాత్రిగా అగ్గిపెట్ట అయితే లేదండి, పోయినాయి రెండు పుల్లలు ఉంటే మర్చిపోయి ఏం చేశానంటే పొయ్యి మీద దగ్గరకు వచ్చి పేపర్తో ముట్టించుకెళ్తా వెళ్ళాను, సిమ్లో పెట్టి ఇక వెళ్ళానంతే మర్చిపోయాక తల పొద్దున్న లేదు చూస్తే ఇది సిమ్లో మండుతుంది, ఏదైనా గ్యాస్ ముట్టించి వదిలేసి చెప్పాను.
పొద్దున్న ఎందుకు ముట్టించావు నన్ను అంటుంది మళ్ళీ.
నేను కట్టేసానని అనుకున్నా. ఇలాంటి పొరపాటు దయచేసి ఎవరు చేయకండి, నేను మర్చిపోయాను. చాలా భయం వేసిన తర్వాత అది నా నిర్లక్ష్యం అని కూడా చెప్పొచ్చు.
వారం రోజులు సరిపడా గ్యాస్ మొత్తం పోయింది పో.
పోలేదు, సిమ్లో ఉంది, ఎవరిని పొయ్యి మీద వండి పెడతాను, నీకు బాధపడమాక.
అమ్మయ్యా గ్యాస్ అయిపోతే వారం దాకా నేను అవసరం లేదు గ్యాస్,
పొలాలు ఉంటే నేనే వండుతా ఇప్పుడైనా.
పొలంలో అయినా తీసుకొస్తా ఈ వారం రోజులకి.
సరే తీసురా నువ్వా.
సరే కానీ
బెల్లపన్నం అయితే రెడీ అయిపోయిందండి. అందులోకి నెయ్యి, నెయ్యి లేకపోతే బెల్లపన్నం బాగోదు కదా.
ఇప్పుడు ఏదో బాగుండట్టు.
అది బాగుంది
అది చూడండి పలావ్ అయినట్టు అయింది, మరి అదేం బెల్పం నాకు అర్థం కాల.
పలావ్ బెల్లపన్నం. గెండి పెడితే తిప్పాలయ్యా బాబు.
తిప్పు మరి, ఏది అర్థం ఏంది మరి?
రెడీనా?
రెడీగానే ఉండ
నా యొక్క అద్భుతాన్ని చూడడానికి
చూసి భయపడి సావడానికి. ఇదేం పొంగల్ ఝాన్సీ?
చక్కెర పొంగల్ కాదు, బెల్లం పొంగలే.
ఉంటాయా డాడీ?
అంటే ఏ మెతుక్కి ఆ మెతుక్కి వచ్చిద్దని, అంటే భోజనాల్లో ఎట్టాగేస్తారు కదా అందులో, ఇందులో వేసుకుంటే మనం జీడిపప్పులు వేసుకోవచ్చు. ఇది
తక్కువగానే పెట్టి తినరు మళ్ళీ.
సిరి అయితే సాయంత్రం వచ్చి తినిద్దండి. సిరికి పాపం టైం లేదు కదా, సిరికి చాలా ఇష్టం ఇది.
చాలా బాగుంది కదా అసలు. చూస్తాను ఏంలా ఒప్పుకో నువ్వు.
M D T R
అమ్మాయిలు అమ్మాయిలు రెడీ.
ఆమా
కళాఖండానికి బలయ్యేది ఎవరు?
నేను అను
అను, కళాఖండానికి బలయ్యేది ఎవరు?
నేను అని చెయ్యొద్దు,
అన్సి ఎవరు? నువ్వా? నువ్వలవా?
చేతులు కడుక్కొని రావాలి ఇటు.
ఎవరు? నువ్వు కూడా.
ఆయన అంటుంది
బెల్లం ఎట్లా ఉంటుంది నాన్న?
చల్లగుండిద్ది.
నిండు కొండలాగా ఉంది కదండి ఝాన్సీ. ఏ తగ్గింది తగ్గేది అంటున్నావు. ఈ రెండు రోజుల్లో మళ్ళీ తిని మళ్ళీ పెరిగావా? ఈ కళాఖండానికి బలయ్యేది ఎవరు? నువ్వు తింటా పిల్లకి చూపిస్తావే, నువ్వే తిని చెప్పు. బాగుంటుంది, బాగుంటుంది, తినండి. అమ్మ ప్రేమతో మీకోసం పాయసం చేసింది.
కాదు పొంగల్
పాయసం కాదు ఇది, పొంగల్.
పొంగలా? ఏందది?
పొంగల్ పొంగల్ కాదు, పొంగల్.
పొంగల్. ఎట్లా నాన్సీ, నిజంగా బాగుందా?
తిను.
మరి మింగు.
నీరు కావట్లేదా?
ఏం చేసి భయపెట్టి విన్నాను ఆ రకంగా అట్టుందా? టేస్ట్ బాగాలేదా? మరి ఇంకేమి?
ఇక్కడ చూడు,
అబ్బో,
నోట పెట్టుకుందే బాగుందని చెప్పేసింది.
అమ్మ చేతి వంట
అది మొత్తం తిన్నాక చెప్పు తల్లి.
తిన్నా. నేను తినిపిస్తుంది
ఇంకా ఇంక పెద్దగా ఏంటి దొరకలా మనకి భోజనంలో వేస్తారే ఇట్లాంటిది పెద్ద తిప్పటానికి ఉండిద్ది.
అంటే స్పూన్లు కనపడలేదులేండి.
ఏమంటారు దాన్ని?
ఇంకా బాబు తిన్నా గుంట గరిట
ఏమంటారు దాన్ని? కుల్ఫీ, కుర్ఫీయా కుల్ఫీ అంటారు దాన్ని పెట్టి తిప్పు తీసుకొచ్చి లేదు.
పట్టినాను బాబు తినేసి అక్క ఇక్కడ ఫస్ట్ నీది అయిపోవాలి.
తినండి తినండి తినండి, స్కూల్ టైం అంత కానియాలి.
పట్టు.
Happy birthday.
నువ్వు కూడా రెండు గంటలు పెద్ద గంటలు పెట్టమ్మా, సరిపోయిద్ది.
అనంతగా పెట్టేస్తుంది.
బాగుందా? కానీ కుక్కర్లేదు కుక్కర్లేదే మామూలుగా ఉండింది మామూలు.
Happy birthday.
కుక్కర్దే బాగుందా, మామూలు బాగుందా?
దేని టేస్ట్ దానిదే. పెద్ద వర్షానికి గొడుగులు ఎత్తుకెళ్ళారండి వీళ్ళు. హలో
చిన్నపిల్ల పెద్ద గొడుగు, పెద్ద పిల్ల చిన్న గొడుగు.
రివర్స్.
ఈరోజు నేను పూర్తిగా సెలవు ఆ!
ఆటోకి వెళ్ళాలా?
ఆహా! పూర్తిగా సెలవు తీసుకున్నానండి. ఏగ వెళ్తున్నాడా ఫ్లాష్ మీద. రాజమౌళి గారు దీన్ని పిలవండి సార్, ఇది వెళ్తలేదు ఈడ నుంచి. వర్షం అండి ఐదు నిమిషాలకు పడుతుంది, పది నిమిషాలు ఆగుతుంది, పావు గంట పడుతుంది, ఇంకో గంట ఆగుతుంది. రకరకాలుగా ఉంది. నాలుగు రోజులైతే విపరీతమైన వర్షాలు చెప్పారు. మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నేను కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను. వర్షాలకు బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు ఒకటి, రెయిన్ కోట్ ఒకటి తీసుకెళ్ళండి. ముఖ్యంగా two wheelers, three wheelers, four wheelers ఏ బండి వేసుకుని బయటికి వెళ్ళినా కానీ రోడ్లలో వర్షాలకి నీళ్ళు నిండిపోయి గుంటలు ఎక్కడ ఉంటున్నాయి కనపట్టలేదు. మొన్న మా వాడిని దించేసా, ధనామని దించేసే గుంటలు, గుండె ఆగిపోయినంత పని అయింది. కనిపించలే గుంట. నేను రోజు తిరిగే రోడ్డేనండి. అదే బైక్ అయితే చాలా ఇబ్బంది పడిపోతాము. ఒక ఒక ఆయన నాకు ఎదురొచ్చాడు అదే గుంటల కాడ, ఇప్పుడు మళ్ళా ఆవిడ పడిపోయేది జారి గుంటలో, ధనామని దించేసాడు.
అయ్యో! హ్మ్.
అట్లా సిటీలో అయితే మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి ఉంటాయి. ఎవరు ఎందుకు ఓపెన్ చేస్తారో తెలియదు. మ్యాన్ హోల్లో కానీ టైర్ పడిందంటే చాలా పెద్ద ప్రమాదం. మ్యాన్ హోల్స్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. మెయిన్గా బైకర్స్, నా వైపు నుంచి చిన్న సలహా అన్నమాట అదండి.
సరే గానీ పుట్టినరోజు పార్టీ ఏంది?
నువ్వు వీడియో తెస్తున్నావు.
పుట్టినరోజు పార్టీ రాత్రి అయిపోయింది.
పేరుకి నాకు కేజీ కేక్ తెచ్చారు. కనీసం దాంట్లో ఒక్క ముక్క కూడా నేను తినలే అసలుకి.
అది నీ బ్యాడ్ లక్. నీకు
ఏం చేస్తాను, నాకు జలుబు చేసింది.
మరి
మేము ముక్కేసాం.
ముక్కేసావా కుమ్మేసావా?
అలవాట్లో పొరపాటు.
ఏదేది ఏది అంటే
ముక్కే
ముక్కేసావు, కుమ్మేసావు.
ఏంది? కుమ్మేసావని ముక్కేసావనా?
ముక్కేసా.
ముక్కేసావని ఇది కుమ్మేసావనాలి.
కుమ్మేసాం అదేలే.
ఏమనాలి?
అలవాట్లే పర్ఫెక్ట్.
ముక్కేసావా? మరి ముక్కేసావంటే అయ్యో అయ్యో. చికెన్ తేను,
అందుకే మటన్ ఎత్తురా అంటున్నా.
మటన్ కొయ్యరు ఈరోజు.
సరే కోసిన చోట నాటు కూడా ఎత్తురా అంటున్నా.
నాటుకోడి ఆడ ఉంటుంది. నాటుకోడి కేజీ వచ్చేసరికి ఆరు వందలు ఆరు వందల యాభై ఉండిద్ది.
అయితే చేపలు ఎత్తురెళ్ళి.
చేపలు వర్షంలో బెటరు.
అయితే కంపెనీకి అడిగిన పీతలు ఎత్తురా.
ఏ కంపెనీ కాడికి వెళ్ళి వర్షంలో ఏముండవు.
పీతల కంపెనీ కాడికి వెళ్ళి. ఇప్పుడు ఇన్ని బట్టి ఇంత డబ్బా ఎందుకు అమ్మాయి? ఈరోజు నేను ఏం తేనంటే సరిపోయిద్ది. ఎందుకు ఇన్ని మాటలు ఇన్ని కవరేజ్ చేసావు?
నేను ఇన్ని మాటలు చెప్పేటప్పుడు ఈరోజు ఏం తేడా వరకు ఆలోచించాలి. ఈరోజు ఝాన్సీ పుట్టినరోజు సందర్భంగా ఝాన్సీ మాటల్లో ఝాన్సీకి యూట్యూబ్ ఒక గిఫ్ట్ పంపించింది ఝాన్సీకి.
అవును అవును అవును. ఈరోజు అయితే నాకు శాలరీ అయితే వచ్చిందండి. రెండు నెలల కష్టం అనమాట. రెండు నెలలకు ఒకసారి వచ్చిందిలేండి శాలరీ అనేది. ఈరోజు అయితే YouTube salary వచ్చింది. పోయినసారి అనిల్ పుట్టినరోజుకి చాలా అంటే చాలా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డాలర్లు వచ్చినాయి. నాకు ఏమైనా వస్తాయి అని చూస్తే నాకు రెండో ఏమో వచ్చినాయి అనమాట. నీకేం లేదని చెప్పానని అన్నాడు అనిల్. ఇందాక చూస్తే డబ్బులు అయితే పడినాయండి.
ఎంత పడినాయి ఏంటని చెప్పానని మీరు అనుకోవచ్చు.
డాడీ వేసేది
చెప్పు.
డైరెక్ట్ చెప్పేయచ్చా?
ఏమో కొంతమంది పాపం బడాయిగా ఇగో ఈ పెన్ను అయితే ఇంత కొంటాము, లేకపోతే ఈ ఈ ఆటోలు అయితే మాకు వచ్చిన డబ్బులు తిన్న ఆటోలు కొంటాం అంటారు కదా.
కొంతమంది చెప్పరు కదా. మాకైతే అలాగే వద్దులేండి.
పదకొండు వేలు వచ్చినాయి.
పదకొండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు.
<laughs> అది అట్టుండాలి టక్కుమని చెప్పేట్టుగా.
కొడుతూ
సాగదీసి లాగదీసి చపాతీ పిసినట్టు పిసికి రుద్ది అప్పుడు ఇది అప్ప అప్పడం వేసి చివరిదాకా శాలరీ చదువుతానికి చివరిదాకా కొనసాగించాల్సిన అవసరం లేదు.
అలా కనీసం పిల్లలు ముగ్గురికి మూడు వందలు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కదా. నాకు ఆ డెబ్బై రూపాయలు ఇవ్వచ్చుగా, ఆ పదకొండు వందలు నువ్వు తీసేసుకొని ఈఎంఐ కట్టుకో. ఆ మూడు వందల డెబ్బై మా మాకు ఇవ్వచ్చుగా పుట్టినరోజు అని, మాకు ఏమైనా కొనియొచ్చుగా.
బొట్టు బొట్టులో నిజాయితీ ఉండాలి ఝాన్సీ.
అదేలే.
ప్రతి ఒక్క రూపాయిలో మన అప్పే కనపడుతుంది నాకు, ఇంకేం కనపడతల్లా.
అబ్బా అబ్బా, అప్పు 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 అప్పు.
<laughs> అది
నాది
ఇంట్లోకి వచ్చింది ఈరోజు
పుట్టినరోజు
పుట్టినరోజు, శాలరీ వచ్చిన రోజు,
రోజు
తుఫాను మొదలైన రోజు, వర్షం పొద్దున్న నుంచి ఆగకుండా పడుతున్న రోజు,
ఈరోజు
పిల్లలు బడికి వచ్చిన రోజు,
బడిగా రోజు.
మనిద్దరం గంట నుంచి ఈ పంచలో కూర్చొని మాట్లాడుకుంటున్న రోజు కూడా ఈ రోజే.
అందులో ఏదన్నా స్పెషల్గా చెయ్యనులా.
ఏం చేయను,
ఏది ఇంట్లోకి వెళ్ళాము పుట్టినరోజు చక్కగా మంచిగా వీడియోలో పద్దాక అదే వంట అదే పెంట అన్నట్టు.
<laughs> ఏమైనా చేసుకోమ్మా.
నేనేం చేయను, ఈరోజు నేను పుట్టా.
<laughs>
మాకు ఇంట్లోకి వంద రూపాయలు చికెన్ తెమ్మంటే తేలేదండి. మా అన్నయ్య అయితే వచ్చి పుట్టినరోజు ఇంట్లోకి వచ్చిన రోజు పార్టీ అంటే అని చెప్పానంటే అది అంటారు కదా, ఎక్కడో దొరకంది ఎక్కడైనా ఎక్కడైనా దొరకాల్సింది ఒక చోట అని చెప్పానని దొరికాడు అనమాట. అందువల్ల అయితే వాళ్ళ కోసం అయితే భోజనం అయితే ఏర్పాటు చేస్తున్నామండి. భోజనం అంటే స్పెషల్ ఏం లేదండి, వైట్ రైసు. ఇప్పుడప్పుడు కంటే దాంట్లోకి పెరుగు, గోంగూర, సాంబార్ ఇవన్నీ కావాలి కాబట్టి ఏం చేయట్లేదు. దాసిని చూపించు. ఎందుకంటే ఓ పొయ్యి మీద అయితే అన్నం ఉడుకుతుంది, వైట్ రైస్. ఇంకో పొయ్యి మీద అయితే చికెన్ తినకూడదని చెప్పానని ప్రస్తుతానికైతే ఉప్పు వేసి పసుపు వేసి ఉడకబెట్టమన్నాడండి. అందువల్ల ఉడకబెట్టాను. నాకు మంచి జలుబుతో అయితే ఉన్నానమాట.
ఉడకబెట్టి
వేడి వేడిగా పులుసు చేసుకుని ముందు తినాలి పుణ్యం అంట, లేదా ఎలా అయితే అది తెచ్చేవాడు కాదు. నిజంగా తేడా కావాలి అన్ని చేత ఫ్రైడ్ రైస్ చేసుకుని తిందామని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. కాకపోతే వాళ్ళ వల్ల అయితే భోజనం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి.
దీన్ని ఏం చేయాలమ్మాయి?
నీళ్ళు పారిపోయాలి. ఈరోజు నా ఆరోగ్యం బాగోలేనందుకు మా ఆయన గారు నాకు వంటగదిలో హెల్ప్ చేస్తున్నారు.
మర్చిపోయామా? ఆదివారాలు కానీ ఎవరైనా పుట్టినరోజు నానే చేయాల్సింది.
చేయాలిగా చేస్తా.
చెప్పు చెప్పు, దీన్ని ఏం చేయాలి చెప్పు, ఫాస్ట్ చెప్పు.
అలా ఈ నీళ్ళు పారిపోయినాయి ఉండు, చికెన్ ఇందులో వేద్దాం.
మామూలుగా ఉండదు మనతోని, ఫాస్ట్గా ఉండాలి.
నీకు వచ్చుగా నేను కోరాడతో.
నువ్వే చెప్పు. అమ్మ చేసింది. దారం పోవాలి.
అయ్యా పెదబాబు వందనాలు.
వెయ్యి నాలుగు.
అనే కూర ఎట్టుందిరా?
కూర బాగుంది.
కూర వండింది అది అనిలే.
ఎవరు?
అనిలే.
ఏ మనకు తెలియదయ్యా బాబు, గేమ్ చేతులు పెట్టి చెప్పమని చెప్పాను.
అనిలే రే నిజంగా.
బాగుంది.
చాలా బాగుంది.
చాలా ఉంది.
ఇదే కావాలని చెప్తున్నట్టుంది ఈ నా మాత్రం.
అని నిజం చెప్పరా, నిజం బాగుందా?
చాలా బాగున్నాయి.
బాగుంది.
నువ్వు పెట్టు మొదలు నాకు అర్థం లేదు.
ప్రీతి, ఓ ప్రీతి,
మంచిది పోసు అనే కొంచెం.
రే పండుగ, రే కోడి మీద పగబట్టే పీకల కింద నుంచి చూస్తున్నాను నేను దాన్ని.
కాదు, అంటే ఈ పిల్లకి ఈ అలవాటు ఉంది. అది ఎముక ముక్కునే నవ్వుతారు. అప్పుడు ఏం చెప్పాలి ఆమె మీకు?
చండాపియ్యి భోజనం ఎలా ఉంది, బాగా చూసుకున్నావా లేదా?
భోజనం బా ఏంది అటు వెళ్తున్నావు మరి నువ్వు?
నేను పాడను.
నువ్వు లేకుండా అంటే నేను ఉండను, అది తెలుసుకో.
నువ్వు
అమ్మాయి నువ్వురా, నువ్వు లేకుండా నేను ఉండను.
అరే
వీడియో కాదు, నేను కాకుండా అది కాదు.
భోజనం తినడం అయితే అయిపోయిందండి.
అమ్మాయి
ఆ వీళ్ళైతే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు, అంటే మేము కనపడం మేము కనపడతాం అని చెప్పానండి, దాక్కుంటున్నారు అనమాట.
రా,
రండి బయటికి రండి, రండి బయటికి రండి.
మేము దాక్కోం. ఏంది అనిలు, మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా మా మా కుటుంబం మొత్తానికి మీరు అన్నం పెట్టారు.
ఆ, నేనే. ఉమ్.
అమ్మో
ఏంటి ఈ మేలు మేము మర్చిపోలేము.
ఆ.
నాకు హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది.
జ్ఞాపకార్థం ఏవిడ
అంతేగా.
సంగతి. ఇంట్లోకి వచ్చిన రోజు పుట్టినరోజు, మా రెండు పుట్టినరోజులు అయితే అయిపోయినాయి అనమాట. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు ఎలా అయితే నలుగురు చేయి కడిగించుకున్నామో ఈ రోజు కూడా అలా జరగడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
హలో నమస్తే గురు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు చూసారు కదండి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గురు, ఆ- ఆ- ఆ ము- ఆ నాలుగు ముక్కలు నువ్వు చెప్పు.
బాయ్ అని చెప్పరా.
Like and share.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆ.
ఆహా, కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరి ready, one two three start go. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్
లైక్ చేయండి,
లైక్ చేయండి,
చేయండి, షేర్
ఆయన మా
షేర్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.
అమ్మ అంటున్నాడు పక్క నుండి, మొత్తం ఆయన చెప్పు నేను మాకు.
లేదే చెప్పు.
నేను ఈ వీడియో ఈ వీడియో కనుక
లైక్ చేయండి
ఇక్కడ ఉన్నాగా చెప్పు.
ఆ, ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్
మే బాయ్ చెప్పండి మే.
Okay bye.
Bye.